Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు కనుక ఎలాంటి ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాల్ని అందిస్తాం. మీ సమస్య కనుక తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven ఫైవ్కి కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు మా ఛానల్ కనుక మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చును. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం అర్షమొలలు, వీటిని మొలలు అని కూడా అంటారు. చాలామంది వీటిని పైల్స్ ఇలా ఎన్నో పేర్లతో పిలుస్తూ ఉంటారు. మొలలు, అర్షమొలలు, పైల్స్ అని, అర్షలు అని, సో ఎన్నో రకాల పేర్లు ఉంటాయి. ఇది మొదటగా రావడానికి గల కారణాలు ఏంటి, అది తీసుకోవాల్సినటువంటి చికిత్స ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. మొదటగా ఈ పైల్స్ రావడానికి ముఖ్య కారణం వచ్చేసి ఓవర్ హీట్, అంటే అధిక వేడి వల్ల, శరీరంలో యొక్క అధిక వేడి వల్ల ఈ పైల్స్ అనేటివి వస్తూ ఉంటాయి. దీనికి కారణం ఎక్కువగా నీరు తీసుకోకపోవడం, మలబద్ధకము, జీర్ణశక్తి తక్కువగా ఉండడము, ఎక్కువగా గరుకైన ప్రదేశాల్లో కూర్చోవడము, ఇలా చాలా కారణాల వల్ల ఈ పైల్స్ అనేటివి వస్తూ ఉంటాయి. ఈ పైల్స్ ఎలా వస్తాయంటే అవి మనకు ఉన్నటువంటి, అంటే మలద్వారానికి ఉన్నటువంటి రింగును పటుత్వం చేసేటువంటి నరాలు అనేటి వేడి వల్ల బయటికి రావడమే పైల్స్గా మనం ట్రీట్ చేస్తాం. ఆ చుట్టూ ఉన్నటువంటి నరాలు అనేటివి బయటికి వస్తూ ఉంటాయి. అంటే బ్లడ్ అనేది ఎక్కువైపోయి, ప్రెషర్ అనేది ఎక్కువైపోయి అక్కడ నుంచి బయటికి వచ్చి వాటి నుంచి రక్తం కారడం అంటాం. వీటినే మనం మొలలు అంటాం. చాలామంది ఏం చేస్తున్నారంటే కొన్ని కొన్ని ఆసుపత్రులల్లో వీటిని పట్టి పీకుతూ ఉంటారు. ఓకే, బయటకు వస్తుంది కదా, ఆ బయటకు వచ్చిన దాన్ని ఏం చేస్తారంటే వాళ్ళు ఎంత అవస్థ పడ్డా కూడా పట్టి పీకుతూ ఉంటారు. నిజంగా చెప్పాలంటే ఇది ఒక దారుణమైనటువంటి ఆపరేషన్గా మనం పరిగణించవచ్చు. ఎలాంటి మత్తు మందు ఇవ్వకుండా, ఏది ఇవ్వకుండా వాళ్ళను ఒక ఇద్దరు పట్టుకొని పీకేస్తూ ఉంటారు. అయితే ఇది వాస్తవానికి చాలా రాంగ్. దీనికి మంచి aayurvedamలో మంచి మంచి చిట్కాలు ఉన్నాయి. ఎందుకు అని అంటే అలా పీకడం వల్ల ఏమవుతుందంటే మీకు ఆ రింగు చుట్టూ ఉన్నటువంటి పటుత్వం అనేది తగ్గిపోతుంది. దానివల్ల ఏమవుతుందంటే మీకు ఎప్పుడైనా ఓవర్ మోషన్ వచ్చే పరిస్థితి ఉంది అనుకోండి, ఇంకా మీరు ఆపుకునే పరిస్థితి అని ఉండదు. అది నరాలు కనుక గట్టిగా ఉంటేనే మీరు ఎంతసేపు అయినా ఆపుకోగలుగుతారు, అది మీకు తెలుసు. ఒక్కొక్కసారి గంటైనా రెండు గంటలైనా మనకు సిమ్టమ్స్ ఉన్నప్పుడు మనం ఆపుకోగలుగుతాం. కానీ ఇవి కనుక తీసేసినట్టు ఏమవుతుందంటే ఆపుకోవడం అనేది ఇంకా మీ వల్ల కాదు. ఎందుకంటే పటుత్వం అనేది తగ్గిపోతుంది. తగ్గిపోయినాక ఇంకేమవుతుంది, ప్యాంట్లోనే పడిపోతుంది అది.
సో అలా ఎప్పటికీ చేయకండి. దీనికి ఆయుర్వేదంలో చాలా చక్కని చిట్కాలు ఉన్నాయి. మీ సమస్య ఎంత తీవ్రమైనా సరే డాక్టర్ గారిని కాంటాక్ట్ చేయండి. ఆ డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ అనేది మా ఛానల్లో ఉంది, వారి కాంటాక్ట్ చేయండి. వారి దగ్గరికి వెళ్ళి ఎలాంటి ఆపరేషన్ లేకుండా కేవలం ఆయుర్వేదిక్ మందులతో మాత్రమే వారు ట్రీట్మెంట్ చేస్తారు. ఎలాంటి ఆపరేషన్ ఉండదు. అది తక్కువ కాలంలోనే ఇవి శాశ్వతంగా కూడా మళ్ళీ రాకుండా కూడా చేసేటువంటి అద్భుతమైనటువంటి మెడిసిన్ వారి వద్ద ఉన్నాయి. ఎన్నో కొన్ని వందల మందికి దీని మీద ట్రీట్మెంట్ చేసి చాలా మంది సక్సెస్ రేట్ని దాదాపుగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్ అనేది ఉంది. కాబట్టి మీరు దయచేసి ఎక్కడికి వెళ్ళి ఆ పీకించుకోవడం, ఆపరేషన్ లాంటివి చేయకండి. అలా చేస్తే కనుక మీకు ఫ్యూచర్లో చాలా చాలా ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఓకే, మీరు స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే కనుక ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది మీకు చక్కగా పనిచేస్తుంది. ఈ చిట్కాను మించి మీది ఓవర్గా ఉంది అని అనుకున్నారనుకోండి, మీరు ఒకసారి డాక్టర్ గారికి కాంటాక్ట్ చేసి వారిని పర్సనల్గా కలిసి మీ పరిస్థితి, మీ ప్రాబ్లమ్ని ఎక్స్ప్లెయిన్ చేసి మంచి ట్రీట్మెంట్ కూడా మీరు పొందవచ్చును. ఎలాంటి ఆపరేషన్ ఉండదు. ఇన్ ఫ్యూచర్లో కూడా మీకు ఎలాంటి ప్రాబ్లము ఉండదు. ఓకే, సో ప్రస్తుతానికి మనము ఇది స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వారికి చిట్కా ఏంటనేది మనం తెలుసుకుందాం. చాలా సింపుల్. నువ్వులు, మంచి నువ్వులు కొద్దిగానే తీసుకోండి. I mean oh fifty M fifty grams hundred grams తీసుకోండి. దానికి సరిపడా మంచి ఆవు వెన్న, మంచి ఆవు వెన్న తీసుకోవాలి. వెన్న ఒంటికి చాలా చక్కగా చలవ చేస్తుంది, చక్కగా కూడా పనిచేస్తుంది. ఈ నువ్వులు వెన్న ఈ రెండింటిని కలిపి బాగా మిక్స్ చేసి రుబ్బి రోజుకు పొద్దున, సాయంత్రం, రాత్రిపూట ముప్పై నుంచి నలభై గ్రాముల మోతాదులో రోజు తీసుకుంటూ ఉంటే ఒక పదిహేను నుంచి ఇరవై రోజుల్లో ఈ మొలలు స్టార్టింగ్ స్టేజ్లో ఎవరికైతే ఉన్నాయో వారికి తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఇంకొక అద్భుతమైనటువంటి చిట్కా కూడా ఉంది. అది ఏంటంటే ముల్లంగి దుంపలు. ముల్లంగి దుంపలు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు ఈ ముల్లంగి దుంపలలో ఉన్నాయి. ఈ ముల్లంగి దుంప పొద్దున ఒకటి, రాత్రి ఒకటి చొప్పున కనుక రోజు తింటూ ఉంటే, ఓకే, దుంపల్ని రోజు కనుక తింటూ ఉంటే మనకు ఒంట్లో ఉన్నటువంటి అర్షమూలలు ఏవైతే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాయో అవి తగ్గిపోవడం జరుగుతుంది. ఈ రెండు చిట్కాలు ఎవరికైతే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాయో తగ్గిపోవడం జరుగుతుంది. మీరు దయచేసి రోజుకు కనీసం నాలుగు నుంచి ఐదు లీటర్ లీటర్ల వాటర్ తాగడం అనేది మీ ఆరోగ్యానికి ఎంతో మంచిది. పైల్స్కు గురవుతున్న వారు, అందులోనూ చాలామంది ఏం చేస్తున్నారంటే బయటి మినరల్ వాటర్, దయచేసి బయట మినరల్ వాటర్ని ఎప్పుడు వాడకండి, ఎంకరేజ్ చేయకండి. దానివల్ల వాళ్ళు కెమికల్ కొన్ని ప్రదేశాలలో స్వీట్నెస్ కోసం కెమికల్ అలాంటివి కలపడం వల్ల కీళ్ళ నొప్పులు, వాతాలు ఇలాంటివి వస్తున్నాయి. మీరు ఓన్గా ప్యూరిఫైర్ పెట్టించుకోండి. ఆ స్తోమత లేని వాళ్ళు చిన్న ఫిల్టర్ అయినా వాడండి. కానీ మం దాదాపుగా ఈ ఇంకొకటి ఫ్రిడ్జ్ వాటర్, ఫ్రిడ్జ్ వాటర్ అనేది మీరు దాదాపు బంద్ చేయాలి. ఫ్రిడ్జ్ వాటర్ తాగడానికి చల్లగా ఉంటుంది, కానీ అది ఒంటికి వేడి చేస్తుంది.
ఓకే, కాబట్టి ఫ్రిడ్జ్ వాటర్ కాకుండా కుండలో నీళ్లు పోసుకొని తాగండి, అది చాలా చాలా ఉత్తమం. ఈ ఎండాకాలం మొత్తం కూడా మీరు ఫ్రిడ్జ్ వాటర్ బంద్ చేయండి. ఎండాకాలం మొత్తం కూడా బంద్ చేసి కుండలో కానీ ఏదైనా రంజన్ లాంటి దాంట్లో కానీ వాటర్ పోసుకుని ఆ వాటర్ తాగండి. ఈ ఎండాకాలం మొత్తం మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్, ఎలాంటి వేడి చేయకుండా అవి మిమ్మల్ని కాపాడుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు సమస్య కనుక తీవ్రమైందంటే డాక్టర్ గారికి కాల్ చేసి వాళ్ళ యొక్క సలహాలని సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీకు ఒకవేళ మెడిసిన్ రాలేని పరిస్థితిలో ఉంటే కూడా మేము పోస్ట్ ద్వారా కూడా మీకు మెడిసిన్ పంపించి మీకు మంచి ట్రీట్మెంట్ కూడా ఇప్పించగలము. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.